హాయ్ అండి, కృతి స్టోరీస్లో మనోవికాసానికి స్వాగతం. ఈరోజు మనం నల్లు రమేష్ గారి మార్పు తెచ్చిన మహనీయులు అనే కథను విందాం. కపిలపురం గ్రామంలో గౌతమ్ అనే కుర్రవాడు ఉండేవాడు. గౌతమ్ ఎంఎస్సి వరకు చదువుకున్నాడు. కానీ తనకు తగిన ఉద్యోగం దొరకడం లేదన్న నిరుత్సాహంతో సోమరిగా తిరుగుతుండేవాడు. దానితో తల్లిదండ్రులకు భారంగా మారాడు. పొద్దెక్కేదాకా నిద్రపోవటం, చీకటి పడేదాకా బలాదూర్ తిరగటం గౌతమ్ దినచర్యగా మారింది. రోజులాగే ఒకరోజు ఉదయం గౌతమ్ నిద్రలేచి ఇంటి బయట అరుగుపై కూర్చుని పేపర్ చదువుతూ ఉన్నాడు. అందులో ఒక వార్త గౌతమ్కి నవ్వుని అసహనాన్ని తెప్పించింది. అదేమిటంటే, మళ్ళీ పుడుతున్న మహాత్ములు. దానిని చదవగానే గౌతమ్ మనసులో ఇలా అనుకున్నాడు, ఉన్నవాళ్లే ఉద్యోగాలు లేకుండా చస్తుంటే మరలా వీళ్ళు పుట్టి ఎవరిని ఉద్ధరించాలట అని నవ్వుకున్నాడు. ఇంతలో కాషాయవర్ణపు తలపాగా ధరించిన ఒక వ్యక్తి తన వద్దకు రావడం గమనించాడు. అతని రూపం చూడగానే ఆకర్షించేలా ఉంది. ఆ వ్యక్తి గౌతమ్నుద్దేశించి ఇలా అన్నాడు, చూడు గౌతమ్, నీలో ఎంతో నవశక్తి దాగి ఉంది. దానిని మేల్కొలిపి ముందుకు సాగు. నీ కర్తవ్యమేమిటో నీకు తెలుస్తుంది అని అన్నాడు. ఆ మాటలకు గౌతమ్కు చిర్రెత్తుకొచ్చింది. ఏం నాయనా, పొద్దున్నే నేనే తగిలానా? నేనేం చెయ్యాలో నాకు తెలుసు, కానీ నీ దారిన నువ్వు పో అని విసుక్కున్నాడు. దానికి ఆ వ్యక్తి ప్రశాంతంగా నవ్వుకుంటూ ముందుకు సాగిపోయాడు. గౌతమ్ మరలా పేపర్ చదవడంలో నిమగ్నమయ్యాడు. ఇంతలో ఒక ముసలాయన నాయనా అన్న పిలుపుతో ఉలిక్కిపడి చూశాడు. ఆ ముసలాయన, ఏ నాయనా ఇలా ఏ పని లేక కాలాన్ని వృధా చేస్తున్నావు అన్నాడు. దానితో గౌతమ్కు పట్టరాని కోపం వచ్చింది. ఆవేశం ఆపుకోలేక ఆయన చెంప మీద ఫట్మని వాయించాడు. కానీ ఆ ముసలాయన మాత్రం నవ్వుకుంటూనే మరో చెంప చూపించాడు కొట్టమని. గౌతమ్ సిగ్గుతో తల వంచుకుని, నువ్వేమన్నా గాంధీవా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. దానికి ఆ ముసలాయన, సరే వెళ్తాను గాని ముందు నువ్వు ఏ పనైనా చెయ్యి, లేదా చావు అంటూ గద్దించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. గౌతమ్ ఏమిటి కర్మ అన్నట్టు తల మీద చెయ్యి పెట్టి కూర్చున్నాడు. ఇంతలో ఒక ఆకారం అతని దగ్గరకు వచ్చింది. ఈసారి ఎవరా అని మరీ చిరాకుతో గౌతమ్ అతని వంక చూశాడు. ఏదో అనబోయి అతని కాలు వంక చూసి ఆగిపోయాడు. అతనికి ఒక కాలు లేదు.
అతను కల్పించుకుని, చూడు గౌతమ్, వాళ్ళన్న మాటకు కోపం వచ్చిందా? వాళ్ళు నీకోసమే చెప్పారు. నీవు పేపర్లో చదివిన మహాత్ములు వారే. ఒకరేమో నీ శక్తిని గుర్తు చేసిన వివేకానంద, మరొకరేమో మహాత్మా గాంధీ అన్నాడు. గౌతమ్ నమ్మశక్యంగా లేనట్టు అతని వంక చూశాడు. దానికి అతను, చూడు గౌతమ్, నేనొక సైనికుడిని. దేశం కోసం సరిహద్దుల్లో పోరాడి నా కాలు పోగొట్టుకున్నాను. అయినా నేనెవరి మీద ఆధారపడలేదు. నా స్వశక్తితో జీవిస్తున్నాను, తృప్తిగా ఉన్నాను. నీవింకా యువకుడివే, నీవు సాధించాల్సింది చాలా ఉంది, ఆలోచించు అని అతను వెళ్ళిపోయాడు. గౌతమ్కి ఏమీ అర్థం కాక ఆలోచనలో పడ్డాడు. ఆ సైనికుడు చెప్పింది నిజమేగా అనుకున్నాడు. మహాత్ముల పట్ల తన ప్రవర్తనకు నొచ్చుకున్నాడు. లేరా గౌతమ్ అన్న వాళ్ళ అమ్మ పిలుపుతో నిద్ర నుంచి మేల్కొన్నాడు. చుట్టూ చూస్తే ఎవరూ లేరు. కానీ వారన్న మాటలు మాత్రం ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. ఏదో మార్పు అతని ముఖంలో తొణికిసలాడింది. ఆ రోజు నుంచి తన చదువుకు తగ్గ పనిని వెతక్క తనకొచ్చిన పని చేస్తూ పని పట్ల గౌరవాన్ని పెంచుకున్నాడు. గౌతంలోని ఈ మార్పు చూసి గౌతమ్ తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించారు. ధన్యవాదాలండి నల్లు రమేష్ గారు.